గౌరవ సీతారామయ్య గారు, పాఠశాల వారు కూడాను కార్యక్రమంలో మనతో కూడా జాయిన్ అవ్వడం. ప్రకాష్ గారు
కన్న తల్లికి మంగళ తల్లికి మంగళారతులు.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం సభాధ్యక్షులు డాక్టర్ బడేటి రాధాకృష్ణయ్య గారు, అదేవిధంగా గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు పార్థసారథి గారు, గౌరవ పెద్దబాబు గారు, జిల్లా విద్యాశాఖ అధికారి వారు, గౌరవ ఏసీ వారు, డిప్యూటీ DEO, గౌరవ డిప్యూటీ CEO వారు, మరి ఇంత చక్కని వేదికను మనకి అన్ని కార్యక్రమాలకి అందిస్తున్నటువంటి గౌరవ డిప్యూటీ CEO వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ధన్యవాదాలు.
ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి అందరూ కూడా గురువులు.
మీ యొక్క బంధువులు, మీ యొక్క ఆత్మీయులు, మీ పాఠశాల సిబ్బంది ప్రత్యేకంగా సత్కరించడానికి బయట.
భగవంతుని తర్వాత పూజింపబడేది ఒక్క గురువులు ఒక్కలే. ఎందుకంటే మనం చదువు ఎన్ని చదువుకున్నా సరే ప్రతి సంవత్సరం కూడా ఎక్కడ ఏది దాటిన తర్వాత కూడా ఈయన మా గురువు గారని చెప్పుకోగలుగుతాం. అలాగే మనం ఏ స్థితిలో ఉన్నా సరే ఒక నమస్కారం అందుకోగలిగింది ఒక గురువు ఒక్కడే. ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా సరే గురువు గారికి నమస్కారం చేయడం అనేది ఎంత పెద్దవారని అవుతారు. ఆ నమస్కారం పొందగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఉపాధ్యాయులు ఒక్కలే. ఈ సందర్భంగా మరి ఉపాధ్యాయులందరినీ కూడా అభినందిస్తూ మరి ఈనాడు సమాజం నేర్పిన విద్యాభ్యాసం కానీ ఏదైతే వాళ్ళ సమాజం పట్ల ఏ విధంగా ఉండాలనేది మీ దగ్గర అవలోకనం చేసిన దాన్ని బట్టి ఈ రోజున సమాజం ఈ విధంగా ఉందని చెప్పి మీ అందరికి కూడా చెప్తూ, మరి మీరు ఇటువంటి ఉన్నత వ్యక్తుల్ని మీరు ఏదైతే తయారు చేస్తూ మరి సమాజానికి అందిస్తున్నారో మీకు ఎప్పుడూ కూడా ఈ సమాజం రుణపడి ఉండదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ రోజున ఏదైతే ఉత్తమ విద్యార్థులు మీరు చేసిన ఉత్తమ విద్యార్థులందరి చేత మీరు ఈ రోజున మరి పూజింపబడటంతో పాటు అలాగే ఎవరైతే ఉత్తమ అవార్డులు అందుకున్నారో వారందరికీ కూడా ఈ రోజున అభినందనలు తెలుపుతూ, మరి ఇందులో నన్ను భాగస్వామ్యం చేసి నేను ఈ స్థితిలో ఉండడానికి కారణం కూడా ఒకప్పటి గురువులే. నేను ఈ విద్యాభ్యాసం అందించినప్పటికీ కూడా నాకు ఈ తెలివితేటలు రావడం కానీ, ఈ సమాజానికి నేను సేవ చేసే భాగ్యం కలిగించడానికి కానీ కారణం అంతా గురువులని భావిస్తూ మీ అందరికీ కూడా మీ అందరి దగ్గర ధన్యవాదాలు తీసుకుని సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, టీచర్స్కి, అధికారులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అసలు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా సెప్టెంబర్ 5 అంటేనే ఒక పండుగ. మనము స్కూల్కి కాలేజ్కి వెళ్ళి ఎన్ని రోజులైనా సరే మనకి పాఠాలు చెప్పిన టీచర్స్ని ఎప్పుడు మర్చిపోలేము. అంటే ఎంతగా గుర్తుంటారంటే కేవలం పేర్లు మొహాలే కాదు, ఆ టీచర్ చాక్ ఎట్లా పట్టుకునేవారు, బోర్డు పైన ఎట్లా రాసేవారు, ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది కదా క్లాస్లో చెప్పేది. అట్లాంటి చిన్న చిన్న డీటెయిల్స్ కూడా ఎప్పటికీ మర్చిపోలేము. ప్రతి సంవత్సరం ఈ సెప్టెంబర్ 5 అంటే ఆ టీచర్స్ అందరినీ గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఒక thank you చెప్పే ఒక పెద్ద మూమెంట్. ఈ రోజు నిన్న కూడా న్యూస్ పేపర్స్లో చూసాను, మన జిల్లాలో కొంతమంది టీచర్స్ కేవలం వాళ్ళకి ఇచ్చినది ఉద్యోగంలానే కాకుండా ఒకరు గోడ పైన మ్యూరల్స్ వేస్తున్నారు సొంతంగా, పిల్లలకి ఇంకా క్రియేటివ్ అట్మాస్ఫియర్ బిల్డ్ చేయాలని. కొంతమంది ఏఐ గురించి తెలుసుకొని మళ్ళీ ఏఐ యూజ్ చేసి క్లాసెస్ చెప్తున్నారు. ఇంకా ఒకరు సైన్స్ ప్రాజెక్ట్స్ కోసం సొంతంగా క్రాఫ్ట్స్ తయారు చేసి పిల్లలకి నచ్చేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో వీళ్ళందరూ నిజంగా ఇన్స్పిరేషన్ మా అందరికీ కూడా. కేవలం మనకి ఇచ్చిన జాబ్ని జాబ్ లానే చేయకుండా రెండు అడుగులు ఎక్కువ ఇనిషియేటివ్ తీసుకొని చేస్తే అందరికీ ఎంత ఉపయోగపడుతుంది. అలా చేస్తున్న వాళ్ళని నిజంగా ఆదర్శంగా తీసుకొని మన అందరం కూడా ముందుకెళ్ళాలి. వీళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ వన్స్ అగైన్ నన్ను ఇన్వైట్ చేసినందుకు thank you. Thank you.
గౌరవ నియోజకవర్గంలో గౌరవ ఆహ్వానిస్తున్నాం. కేవలము ప్రజాప్రతినిధులు సైన్సెస్, అదేవిధంగా తదుపరి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్సెస్, తదుపరి వేలకోటి గారు, పి వేలకోటి గారు సిద్ధంగా ఉండండి sir. School assistant biological sciences తదుపరి సన్మానం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ జేసీ గారు వారికి చక్కని జ్ఞాపికను ఉత్తమ ఉపాధ్యాయ. దయచేసి మరి కేవలం సన్మాన గ్రహీత మాత్రం ఆహ్వానిస్తా ఉన్నాము. వారి యొక్క బంధువులు ఆత్మీయులు సత్కరించడానికి ప్రత్యేకమైన ఏర్పాటు చేయడం.